ఈరోజు మీకు ఒక రియల్ స్టోరీ చెప్తాను. భర్త లేని సరస్వతి అనే మహిళ తన కూతురుతో హైదరాబాద్ వచ్చి పని చేసుకుంటూ ఒక ఇంట్లో అద్దెకుంటుంది. అదే ఏరియాలో ఉంటున్న ఆటో డ్రైవర్తో ఆవిడకి పరిచయం అయింది. ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఆ పరిచయం కాస్త సహజీవనంగా మారిపోయింది. కొన్ని రోజులకు ఇద్దరి మధ్య గొడవలు వచ్చాయి. దీంతో రాజు సరస్వతి నుండి దూరంగా ఉంటూ వచ్చాడు. 5 నెలల తర్వాత రాజు సరస్వతికి కాల్ చేసి, నేను నీకు అప్పుగా ఇచ్చిన 50,000 రూపాయలు ఇవ్వాలని అడిగాడు. సరస్వతి ఇవ్వకపోవడంతో రాజు కోపంతో సరస్వతిని కొట్టాడు. దీంతో కోపం పెంచుకున్న సరస్వతి రాజుని నమ్మించి, రాత్రి ఇంటికి రా, నిన్ను చాలా మిస్ అవుతున్నాను, అలాగే నీ డబ్బులు కూడా తిరిగిస్తాను అని చెప్పడంతో రాజు ఆ మాటల్ని నమ్మి ఆవిడ ఇంటికెళ్ళాడు. సరస్వతి పిలిచిందని చెప్పేసి రాజు నమ్మేసి సరస్వతి ఇంటికి వెళ్ళాడు ఆ రోజు రాత్రి. ఆ రోజు రాత్రి వాళ్ళిద్దరూ ఫిజికల్గా కలిసి తెల్లారేసరికి రాజు ఇంటికి వెళ్ళిపోయాడు. పొద్దున్నే పోలీసులు వచ్చి రాజును అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. అసలు ఏం జరిగిందంటే, ఆ రోజు రాత్రి రాజు సరస్వతి ఫిజికల్గా కలిసిన తర్వాత వాళ్ళ మధ్య ఇంటర్ కోర్స్ అయ్యాక ఆమె బాత్రూమ్కి వెళ్ళి తన వెజినాలో ఉన్నటువంటి రాజు యొక్క స్పెర్మ్ని తీసుకొని తన కూతురైన మైనర్ బాలికమైన బట్టల మీద, ఆ మైనర్ బాలిక ఇన్నర్ ఆర్గాన్స్ మీద పూసింది. నెక్స్ట్ డే సరస్వతి పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన కూతురిని రేప్ చేశాడని కేసు ఫైల్ చేసింది. దీంతో పోలీసులు ఆ మైనర్ బాలికను మెడికల్ టెస్టులకు పంపించారు. దాన్ని పరిశీలించిన ఆ డాక్టర్లు మైనర్ బాలిక మీద ఉన్న స్పెర్మ్ రాజు యొక్క స్పెర్మ్ ఒకటే అని తేల్చి చెప్పారు. దీంతో కోర్టు రాజుకు జీవితకాల యావజ్జీవ శిక్ష విధించింది. ఇప్పుడు ప్రజెంట్ అతను చెర్లపల్లి జైల్లో జీవితాంతం అక్కడే ఉంటున్నాడు. ఇది జరిగి కూడా ఒక 5 నెలలే అయ్యింది. కోర్టుకు కావాల్సింది ఆరోపణలు, వాటికి సాక్ష్యాలు. ప్రేమ, రిలేషన్, సిచ్యువేషన్ స్టేట్మెంట్స్ వారు కన్సిడర్ చేయరు. సో అబ్బాయిలు కొంచెం అమ్మాయిల విషయంలో జాగ్రత్తగా ఉండండి. వీటికి మందు లేదు, నివారణ ఒక్కటే మార్గం.